అయోధ్య రామాలయంలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఈ నెల ఇరవై రెండున జరగనుంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ శరవేగంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అయోధ్యలో భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు హనుమంతుని జన్మస్థలమైన కిష్కింద నుండి ప్రత్యేక రథం అయోధ్యకు చేరుకుంది. అలాగే ప్రపంచం నలుమూలల నుండి అయోధ్యకు విలువైన కానుకలు చేరుతున్నాయి. ఈ రథం మూడేళ్లుగా దేశమంతటా తిరుగుతోంది. ఈ ప్రత్యేక రథం సీతామాత జన్మస్థలమైన బీహార్లోని సీతామర్షి గుండా అయోధ్యకు చేరుకుంది. అయోధ్యలో రామాలయం నిర్మిస్తున్న తరహాలోనే కిష్కిందలో కూడా హనుమంతుని ఆలయాన్ని నిర్మించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని ఈ రథంతో పాటు పర్యటనలు సాగిస్తున్న స్వామి గోవిందానంద సరస్వతి తెలిపారు. శ్రీరాముని భక్తుడైన హనుమంతుని రాకకు చిహ్నంగా ఈ రథాన్ని అయోధ్యకు తీసుకొచ్చారు. ఈ రథం ద్వారా రామభక్తిని ఊరు వాడా ప్రచారం చేస్తున్నారు. ఈ రథాన్ని చూసేందుకు జనం పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. కిష్కింద ప్రాంతం కర్ణాటకలోని కొప్పల్ విజయనగర జిల్లాలో ఉంది. ఇది తుంగభద్రా నది ఉత్తర ఒడ్డున ఉన్న హంపీ కంటే పురాతనమైన ప్రాంతం. ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని ఆనేగుండా అని పిలుస్తుంటారు. కిష్కింద రాజ్యాన్ని సుగ్రీవుడు తన సలహాదారు హనుమంతుని సహాయంతో పరిపాలించాడు. ఆనేగుండి గ్రామంలో రామాయణానికి సంబంధించిన పలు ఆనవాళ్లు లభించాయి. ఈ ప్రాంతమంతా రాళ్లు, పర్వతాలతో కూడి ఉంటుంది. రామాయణంలో ఈ ప్రదేశానికి సంబంధించిన ప్రస్తావన వినిపిస్తుంది. ఆనేగుండి గ్రామంలో పలు పురాతన గుహలు కూడా కనిపించాయి. ఇక్కడి రాళ్లపై కోతుల చిత్రాలను కనుగొన్నారు.
హనుమంతుల వారి స్థానం హనుమత్ జన్మభూమి పంపాక్షేత్ర కిష్కింధ. అయోధ్యలో రామచంద్రుల వారు తమ అవతార నిర్మాణ సమయంలో హనుమంతుల వారిని అయోధ్యకి రాజుగా నియమించి వెళ్ళారు. కాబట్టి హనుమంతుల వారు కర్తవ్యం రెండు చోట్ల ఉంది. హనుమత్ జన్మభూమి కిష్కింధలోనూ ఉంది, అయోధ్యలో కూడా హనుమంతుల వారు రాజు కాబట్టి ఆయన కర్తవ్యం కూడా స్వాభావికం. ఇప్పుడు రామ జన్మభూమిలో రాముల వారికి అత్యంత వైభవమైనటువంటి మందిర నిర్మాణ కార్యం అవుతుంది. మరి ఎంత వైభవ కార్యం అవుతున్నప్పుడు మనం అందరం ఆనందంగా ఉన్నాం కదా, మనం మనకంటే ఇంకా ఆనందంగా ఉండేది హనుమంతుల వారు. అటువంటి హనుమత్ జన్మభూమి కిష్కింద నుంచి బాల రూపంలో హనుమంతుల వారు అయోధ్యలో ప్రతిష్ఠ అవుతున్న బాలరూప రాముల వారిని దర్శించడానికి ఇక్కడికి రావడం జరిగింది.